నమస్తే, MTV telugu మన ఇంటి వంట ప్రోగ్రామ్ కి స్వాగతం. సో మనమైతే ప్రెసెంట్ ఏరూరులో అశోక్ నగర్ లోని బల్లారి కావ్య అండ్ కళ్యాణ్ గారు వారి ఇంటికి వచ్చాం. సో వాళ్ళు MTV ప్రేక్షకులకి ఎటువంటి వంటకాలు పరిచయం చేస్తారో అని అడుగుదాం. మనం అయితే ప్రెసెంట్ అయితే వాళ్ళని ఇన్వైట్ చేద్దాం. కావ్య గారు రండి. హాయ్ కావ్య గారు, రీసెంట్లీ మ్యారీడా అండి?
హాయ్ అండి. ఆ, లేదండి, త్రీ ఇయర్స్ అవుతుంది మ్యారేజ్.
త్రీ ఇయర్స్ అవుతుంది. మీ హస్బెండ్ పేరు?
కళ్యాణ్ అండి.
కళ్యాణ్ గారు హాయ్ అండి.
హాయ్ అండి.
లవ్ మ్యారేజ్ అరేంజ్ మ్యారేజా?
Arrange marriage.
Arrange marriage. Okay, మా MTV ప్రేక్షకులకి మీరు ఏ రెసిపీని పరిచయం చేయబోతున్నారు?
ఈరోజు మీకు రాయలసీమ వంకాయ కారం రెసిపీని చూపించబోతున్నామండి.
వావ్. సో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అవన్నీ చెప్తారా?
ఓకేనండి.
ఇవి వంకాయలండి, జీరా, కరివేపాకు, ఆవాలు, సాల్ట్, వెల్లుల్లి, ఎండుమిర్చి, పసుపు.
ఓకే
ఎండుమిర్చి, వెల్లుల్లి, ఎండు కొబ్బరి మిక్స్ చేసింది ఇదండి.
ఓకే, పౌడర్ చేశారు.
పౌడర్ చేసి
దాన్ని ఏమైనా ఫ్రై చేశారా అండి?
ఫ్రై ఫ్రై ఏం లేదండి, డైరెక్ట్ డైరెక్ట్ మిక్స్ మిక్స్ పట్టేసాం.
ఫ్రై లేదు, డైరెక్ట్గా మిక్సీ పట్టేశారు. ఓకే, మనం చేసే రెసిపీకి ఇంగ్రీడియంట్స్ అయితే చెప్పేశారు. సో స్టార్ట్ చేసేద్దామంటారా?
ఓకేనండి.
ఏం చేస్తుంటారు మీరు?
ఫస్ట్ లేదండి, హౌస్ వైఫే.
ఏమైనా జాబ్ చేస్తుంటారా? House wife. మీ స్టడీస్ అన్ని ఎక్కడ అయ్యింది?
నేను పంజాబ్లో చదివానండి.
ఓకే,
అగ్రికల్చర్ బీఎస్సీ చేశాను.
మీ hobbies?
C S, eating, sleeping, <laughs> watching T V.
So next step ఏంటంటారు?
So first oil
okay, so మీకు కుకింగ్ వచ్చాయండి?
వచ్చండి.
ఏ ఏ రెసిపీ బాగా చేస్తారు మీరు?
వెజ్ అయితే మేనేజ్ చేయగలదు, నాన్ వెజ్ మా వారే
నాన్ వెజ్ రాదు మనకి. నాన్ వెజ్ అయితే తినడం అయితే బావచ్చు.
బావచ్చు. ఫస్ట్ ఆయిల్
ఆయిల్ హీట్ ఎక్కాలి. ఓకే, సాంగ్స్ ఏమైనా వచ్చాయండి?
రావండి, అంత డేర్ చేయలేను ఇప్పుడు.
సో మీ హస్బెండ్లో మీకు బాగా నచ్చింది ఏంటండి?
అన్నీ చెప్పింది వింటారు
వావ్, షాపింగ్ ఎంత అంటే అంత ఓకే,
అంత, అందులో ఏ డౌట్ లేదు, అంతే.
అంత పెత్తనం మొత్తం అంతా ఇంట్లో. సో కాలేజ్ ఫ్రెండ్స్ మిస్ అవుతున్నారు ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత.
బాగా కాలేజ్ చాలా మిస్ అవుతున్నానండి. కాలేజ్ ఫ్రెండ్స్ అందరినీ చాలా మిస్ అవుతున్నాను. బంక్స్ అయితే ఎక్కువ కొట్టేదాన్ని.
ఓకే, సో ఆయిల్ ఈ టెక్నెట్ ఉంది. నెక్స్ట్ స్టెప్ ఏంటో చూద్దామా? ఓకే, నెక్స్ట్ వంకాయలు వేసుకోమంటారు. మీ హస్బెండ్ వచ్చారు మీకు హెల్ప్ చేయడానికి.
మీ వర్క్ చేసే వంటలో మీకు ఏ వంటలు అంటే బాగా ఇష్టం?
పప్పు బాగా చేస్తున్నాను. ఇంకా బీరకాయ కర్రీ, ఇంకా వెజిటేబుల్స్ అన్నీ చేస్తున్నాను.
ఎప్పుడైనా కూరలో ఉప్పు ఎక్కువైందంటే ఏమైనా ఫైట్స్ ఉంటాయా?
ఆహా, ఉప్పు ఎక్కువ అవ్వదండి, తక్కువే వస్తుంది.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
నేను ఉప్పు కారం తక్కువే తింటాను.
ఆఫ్టర్ మ్యారేజ్ ఇంకేం ఉండదులేండి, ఏం చేసినా పెట్టింది తినాల్సిందే.
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
అంతే అంటారు కదా?
అవును.
అవునండి అంటే
అంతే అంటావా?
నీ మీద చాలా ఆశలు పెట్టుకున్నా, అంత మాట అనకన్నా.
సో మీ కాలేజ్ లైఫ్ లో మీ ఫ్రెండ్స్ తో బంక్ కొట్టిన దాంట్లో మీకు మెమరబుల్ మూమెంట్ ఏంటండి?
Memorable moment
Your thinking.
అవుటింగ్కి వెళ్ళాము. డాడీకి టెంపుల్ కని చెప్పి మేము అవుటింగ్కి వెళ్ళాము. Daddy non stop calls. ఇంకా ఏం చేయాలో తెలియక డాడీ ఫోన్ చెప్పి నిజం చెప్పేసరికి ఫుల్ క్లాస్ స్పీకర్. ఇంకా ఇంకా నుంచి నో బంక్స్.
మనం తిట్టించుకోవాలి, బయటకు వెళ్ళిపోవాలి, అవే మెమరీస్ మనకి.
వెళ్ళాలి అంతే.
Good good good, fantastic.
కొంచెం ఇది ఫ్రై అయ్యే వరకు
ఓకే, మగ్గనిద్దామంటారా?
మగ్గనిద్దాం. కొంచెం మూత పెట్టు, కొంచెం ఇది fry.
సో ఇది మగ్గే లోపల మీ హస్బెండ్ కి మీకు కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను. మీ ఇద్దరి మధ్య ఎంత బాండింగ్ ఉంటుందో మనం తెలుసుకోవచ్చు.
Sure sure sure.
Let's begin the show.
So Kalyan గారు,
Sir, నన్ను ఇన్వాల్వ్ చేయకండి సార్, మీకు దండం పెడతాను.
సో నేను మీ ఇద్దరి మధ్యలో నేను టూ క్వశ్చన్ నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను.
పెద్ద సమస్య వచ్చి పడిందే.
సో మీ ఇద్దరి మధ్య ఎంత బాండింగ్ ఉందో తెలుసుకుందాం. సో ఇప్పుడు కావ్య గారు అలిగారు, సో మీరు ఆవిడని ఎలా బుజ్జగిస్తారు చూద్దాం.
ఓకే, ఊరుకోవే ఊరుకో, నేనున్నాను కదా, నేనేదో సాల్వ్ చేస్తాను. నువ్వు ఏడుస్తుంటే నాకు ఏడుపు వస్తుంది.
చిన్ను అంటానండి.
చిన్న అంటే ఇంకా అంతా సెట్ అయిపోయింది
తిను నన్ను చిన్ను అంటది, అక్కడి నుంచి నేను కూడా అంటాను.
అంటారు. సో చిన్న నాకు ఓడ్చాలు మొత్తం గొడవ సెట్ అయిపోయింది.
నిక్ నేమ్స్ అండి మాయి.
సో కావ్య గారికి ఏదైనా సాంగ్ డెడికేట్ చేయాల్సిన సిచ్యువేషన్ వస్తే మీరు ఏ సాంగ్ డెడికేట్ చేస్తారు?
Your thinking.
Song అండి.
అదే ప్రపోజ్ చేస్తే చేయండి.
పాత పాటలు వచ్చండి.
చూసారా, పెళ్ళి పెళ్ళిని ఇన్ని ఇయర్స్కి ఒక సాంగ్ కూడా డెడికేట్ చేయలేకపోతున్నాను.
అదే
అంతే, పెళ్ళైతే అందరు మారిపోతారు.
తినకి తినకి హిందీ సాంగ్స్ ఎక్కువ ఇష్టం అండి. అవి నాకు అంత రాదు.
ఓకే, మీ లవ్ లాంగ్వేజ్.
విన్ వినడం తెలుసు కానీ పాడటం రాదు.
సరే, మీరు ఏదైనా సాంగ్ డెడికేట్ చేయాలనుకుంటే మీ హస్బెండ్కి ఏ సాంగ్ డెడికేట్ చేస్తారు?
చిన్ను నాన్న చిన్ను. నేను నేను అట్లీస్ట్ చెప్పాను, అట్లీస్ట్ చెప్పను కూడా చెప్పలేదుగా.
ఇంకేంటండి,
చెప్పాలి మీరే.
ఏమైనా సాంగ్ పాడతారా?
వద్దండి, అంత డేర్ చేయలేను నేను, వెళ్ళిపోతారు.
ఇప్పుడు పాడితే అందరు వెళ్ళిపోతారంటారా?
Good good good, fantastic.
So మీ ఫ్యామిలీ గురించి ఏమి చెప్తారా?
ఫ్యామిలీ, మా మమ్మీని బాగా మిస్ అవుతున్నాను.
సో మీకు ఏమైనా హాబీస్ ఉన్నాయా? లైక్ స్పెషల్ హిడెన్ టాలెంట్స్ అంటారు కదా, సో అలాంటి ఏమైనా ఉన్నాయా?
హిడెన్ హిడెన్ టాలెంట్స్ అంటే ఇవి కుకింగే ప్రయోగిస్తా మా వారి మీద,
అదేంటి ఆయన కుకింగ్ రాదన్నారు?
అందుకే ప్రయోగిస్తా అని చెప్తున్నా.
ఆడియన్స్ మీద రివెంజ్ అనమాట.
పాప. సో రాయలసీమ అంటున్నారు, మీ నేటివ్ ప్లేస్ రాయలసీమ అండి?
లేదండి, ఇక్కడే ఇక్కడే.
నేటివ్ ప్లేస్ ఇక్కడే ఇక్కడ. సో ఈ రెసిపీ మీకు ఎవరైనా నేర్పించారా?
హా, మా అత్తగారు రెసిపీ అన్నమాట. సో ఆవిడ ద్వారా నేర్చుకున్నాం.
నేర్చుకున్నారు. ఎప్పుడైనా మీకు ఏదైనా షాపింగ్ చేయాలి అంటే ఏమైనా రిస్ట్రిక్షన్స్ పెడతారు, ఇంత లిమిట్ లోనే చేయాలి?
అట్లా ఏముండదు, నో రిస్ట్రిక్షన్స్ అసలు.
ఏం లేదు.
చాలా ఆ, చాలా
సూపర్, అసలు చాలా లక్కీ మీకు అలాంటి హస్బెండ్ దొరకడం.
ఏ రిస్ట్రిక్షన్స్ ఉండవండి.
అలా అయితే హ్యాపీనే, కూర్చో.
ఇది మగ్గడానికి ఎంత టైం పడుతుంది అంటారు?
ఇంకొక ten minutes ten minutes.
Ten minutes ఉంటుంది. Okay. So బయటికి వెళ్ళాలి, ఏదైనా ట్రిప్స్ ఏదైనా ప్లాన్ చేశారు ఈ రీసెంట్ టైమ్స్ లో?
యాక్చువల్లీ ట్వంటీ నైన్త్న కాశీ వెళ్తున్నామండి.
ఓకే,
ట్రిప్స్ అంటే నాకు చాలా ఇష్టం, బాగా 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 తిప్పారండి.
తీసుకెళ్తారా మీ హస్బెండ్? తిప్పుతారు బాగా. మీరు వెళ్ళిన ట్రిప్స్ లో the best trip ఏదండి?
Your thinking.
ప్రతిదీ బెస్ట్ అంటారా?
బెస్టే, ప్రతిదీ బెస్టే.
సో ఒక దాంట్లో ఒక మెమరబుల్ మూమెంట్ ఉంటుంది కదా, సో ఈ ట్రిప్ లో నేను ఇలా ఫీల్ అయ్యాను, కొంచెం ఎక్స్ కొంచెం ఎక్స్పీరియన్స్ ఫీల్ అయ్యాను, బాగుంది ఇది, ఈ ట్రిప్ ని మర్చిపోలేను అనుకుంటారు కదా, సో అలా ఏదైనా ఉందా?
సో మ్యారేజ్ అయిన న్యూగా మ్యారేజ్ అయినప్పుడు ఫస్ట్ వైజాగ్ వెళ్ళాను. సో అదే నా బెస్ట్ మెమరబుల్ ట్రిప్ అనమాట.
సో మీకు ఏదైనా డెస్టినీ ఉంటుంది కదా, ఈ ప్లేస్కి వెళ్ళాలి అని చెప్పి, సో అలాంటిది ఏదైనా ఉందా?
దుబాయ్ దుబాయ్.
దుబాయ్. మరి తీసుకెళ్తారా కళ్యాణ్ గారు? మీరు తీసుకెళ్తారు అయితే ప్లానింగ్ అయితే ఉంది.
ఆ! ఉందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను బ్రెజిల్ తీసుకెళ్తానండి. హ్మ్. బ్రెజిల్ వెళ్తాం.
బ్రెజిల్ ఎందుకు, ఏమైనా సమ్ స్పెషల్ ఉంది అక్కడ ఏమైనా
అంటే అక్కడ కొద్దిగా అంటే మనం చూడాల్సిన ప్లేసెస్ కానీ, అవి గాని చాలా బావుంటాయండి.
చూడండి,
నేచురల్‌గా ఉంటాయి.
లొకేషన్స్?
బ్రెజిల్‌లో బావుంటాయి. ఇలాగా చాలా ప్లేసెస్ ఉన్నాయి. అన్నీ గూడా ఈవిడకి మేమిద్దరం గూడా అన్ని ట్రిప్పులు వేస్తాం.
ఇట్రండి.
సో మీరు కుకింగ్ నేర్పిస్తారా మీ వైఫ్కి అప్పుడప్పుడు?
నేను అవసరం లేదు. తనే చేస్తది.
తనే చేస్తుంది, చేసి ప్రయోగం మీకు పెట్టేస్తుంది.
తనే చేసేస్తది.
లేదండి, ఈ విషయంలో మాత్రం నేను అసలు యాక్సెప్ట్ చేయను, నాకు నేర్పిస్తున్నారు.
తనే చే
నేర్పిస్తున్నారా? మరి నాన్ వెజ్ ఎప్పుడు వండి పెడతారు మాకు?
నాన్ వెజ్ కొంచెం టైం పడుతుంది అది.
ఓకే.
నెక్స్ట్
సో సమ్మర్ కదండి, ఏదైనా ట్రిప్స్ ఉన్నాయా రీసెంట్ లో?
ఇప్పుడు కాశీ ఉందండి.
కాశీ ఉంది.
కాశీ, అయోధ్య ఇవి ఉన్నాయి. మామూలుగా తర్వాత ఆహ్, ఏం లేదండి. మామూలుగా పెళ్లి చూపులకెళ్ళాను. ఇంకా కమిట్ అయ్యాను.
కమిట్ అవ్వాల్సి వచ్చిందా?
అవ్వ
నాకు అవ్వాల్సి వచ్చింది.
సో రిలేటివ్స్ అంటారు, ఆ రిలేటివ్స్ అన్నారు కాబట్టి మీరు చూసుకొని ఉంటారు కదా, అంతకు ముందు తెలిసే ఉంటది కదా.
అవునండి.
లేదండి, రిలేటివ్సే కానీ ఎప్పుడు లాంగ్ రిలేషన్షిప్ అంటారు కదా, సో అది
చూసుకోలేదు. సో పెళ్ళనగానే మీ ఏమనుకున్నారు? ఓకే, ఎగ్జాక్ట్ ఫీల్ అయిపోయారా?
ఎగ్జైట్ అంటే హా కొంచెం
ఇప్పుడు
సో వంకాయలు అయితే మగ్గిపోయినట్టున్నాయి. నెక్స్ట్ స్టెప్ ఏంటో చూద్దామా?
ఆ! ఇది సాల్ట్ వేయాలండి.
ఓకే,
సాల్ట్ కొద్దిగా చల్లితే కొద్దిగానండి.
నేను ఏమంటారా?
అంటే మళ్ళీ ఈ మిక్సీ చేసిన ఈ పౌడర్ ఉంది కదండీ!
వేయండి.
దాంట్లో కూడా సాల్ట్ ఉంటుంది. అందు ఆ!
సో లైట్ గా వేద్దాం.
సరిపోద్దండి చాలా.
లైట్‌గా.
చాలండి.
లైట్‌గా జల్లెడ.
ఓకే, నాకు నేర్పించేస్తున్నాను మీ రెసిపీస్.
ఒక్కసారి కలుపుకుందాం.
కలిపేద్దామా?
నలిగిపోద్ది. విడివిడిగా కలుపుకోవాలి.
సో మీ హస్బెండ్ మీకు డ్రై డైరెక్షన్స్ అన్నీ నేర్పిస్తున్నారు.
అంటే తనకంటే ముందు నేను నేనే చేస్తాను. నేనే కదా నేర్పాను కదండీ!
రెసిపీ నాది అంటారా?
అంతే,
తగ్గేదేలే.
రెసిపీ ఆయనదే కాబట్టి ఆయనే చేయాలంట.
ఓకే,
లేదు.
సో మనం ఇప్పుడు ప్రేక్షకులు మాత్రమే
చూస్తా ఉండాలి, అయిపోతే తినేసి వెళ్ళిపోదాం.
అంతే, తినేసి వెళ్ళిపోవడమే. సో కొంచెం ఒక్క ఫైవ్ మినిట్స్ అండి.
ఇంకా మీరే చేసుకోవాలి. ఓకే, ఫైవ్ మినిట్స్ మగ్గాలండి.
సాల్ట్ వేసాం కదా, ఒక ఫైవ్ మినిట్స్ కొంచెం సిమ్లో పెట్టు.
సో పౌడర్ అయితే తయారైపోయింది.
సో ఇలా వచ్చిందండి పౌడర్ ఫైనల్గా అయితే.
ఓకే,
సో ఇదే మెయిన్ అనమాట.
స్మెల్ కూడా బాగా వస్తుంది. సో వంకాయలు మగ్గిపోయినట్టున్నాయి.
మగ్గినాయండి. సో ఇప్పుడు కొంచెం తాలింపు వేసుకుందాం.
ఓకే
కొంచెం ఆవాలు,
ఓకే
జీలకర్ర
కొంచెం జీరా,
ఓకే,
నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు.
కరివేపాకు.
దీంట్లో వేసి
ఒకసారి మిక్స్, లాస్ట్లో ఒక్కసారి మిక్స్ చేయి.
ఓకే, కలిపేద్దాం అంతా. సో ఈ రెసిపీ మీ అత్తయ్య నేర్పించారు అన్నారు కదా మీ హస్బెండ్కి, సో వాళ్ళది రాయలసీమ
అవునండి, అట్లా ఏం కాదండి, మా అత్తగారు ఏంటంటే కొంచెం స్పైసీ ఎక్కువ తింటారు.
ఎక్కువ తింటారు.
వాళ్ళది చీరాల, చీరాల అనేసరికి కొంచెం స్పైసీ ఎక్కువ తింటారు కాబట్టి ఈ రెసిపీ.
అటు సైడు ఎక్కువ స్పైసీ తింటారండి.
సో అక్కడ స్పెషల్ ఫుడ్ అది.
అంటే ఇక్కడ చాలా రకాలు ఉన్నాయి. జొన్న రొట్టి, ఇంకా మటన్ కర్రీ ఉంటుంది, లేదంటే రకరకాలవి ఉంటాయండి. నాన్ వెజ్ ఐటెం ఎక్కువ ఉంటుంది ఇక్కడ వెజ్ కన్నా.
కొంచెం కరివేపాకు,
సో కొంచెం కరివేపాకు అయితే వేసారు.
ఒక్కసారి కలిపారు,
ఓకే అండి.
ముందు అయిపోయింది, దీంట్లోనే కలుపు.
పర్లేదు
మీ కాలేజెస్ అవన్నీ ఎక్కడ ఎక్కడైనాయండి?
నాకండి. కొంచెం ఫ్రై అయింది కదండి, ఇప్పుడు కొంచెం కారం వేసుకో.
మనం మిక్సీ పట్టిన దాన్ని వేస్తున్నాం.
కారం అంతే,
మళ్ళీ మా వ్యూయర్స్ కారం అంటే వేరే కారం అనుకుంటారేమో, అది కాదు. వాళ్ళు ఇందాక పౌడర్ చేసి పెట్టుకున్నారు కదా, సో ఆ పౌడర్ని అయితే అందులో వేసారు.
మెయిన్ ఇంగ్రీడియంట్ ఇదేనండి దీంట్లో.
సో మొత్తం అయితే వేసేస్తున్నారు పౌడర్.
మొత్తం వేసి ఒక కప్పు ఒక్కసారి మిక్స్ చేసుకుందాం.
ఇంకెంత టైం పడుతుందండి అది?
ఇంకా కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ ఒక్క నిమిషం అయిపోతుంది అయిపోయింది.
ఒక ఫైవ్ మినిట్స్లో అయితే మన రెసిపీ అయితే అయిపోయింది.
కొద్దిగా కలుపుకుంటేనండి ఆయిల్ తగ్గినట్టే కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకుంటూ ఉంటే
కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుందాం.
ఆయిల్ తగ్గింది.
మధ్యలో కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి.
కొంచెం
ఓకే, సో కలర్ చూడడానికి కూడా చాలా కలర్ఫుల్ గా ఉంది రెసిపీ అయితే.
టేస్ట్ చేసి చెప్పాలి మీరే ఎలా ఉంది అని.
చెప్తాను చెప్తానండి, తప్పకుండా చెప్తాను. సో రాయలసీమ వంకాయ కారం అయితే రెడీ అయిపోయినట్టే ఉంది. రెడీ అయిపోయిందా?
రెడీ అయిపోయిందండి.
రెడీ అయిపోయింది.
అయిపోయింది.
సో మీరు టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పాలి.
సో సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాము. సో కళ్యాణ్ గారు, మీరు ఆవిడ కళ్ళ మీద ఏదైనా సాంగ్ పాడతారా?
నీలి నీలి కళ్ళల్లోన.
నాకు అంతేనండి, ఇంక పాట నాకు పాటలు తక్కువ అండి. నాకు పాటల మీద అంత అవగాహన ఉండదు.
కానీ బాగా పాడారు.
తిను తిను బాగా పాడుతుంది.
అవునా?
ఉమ్.
లేదండి, అన్ని అబద్ధాలే.
నాకు పాటలు అంత రాదు కానీ ఏదో మీరు అడిగారని పాడారు కానీ నాకు అసలు అది కూడా రాదండి.
సో ఆయన పాడారు కాబట్టి కంపల్సరీ మీరు కూడా పాడాల్సిందే. అయ్యో. సో కావ్య గారు కూడా ఇప్పుడు సాంగ్ అనేది డెడికేట్ చేస్తారు కళ్యాణ్ గారి కోసం.
ఇప్పుడు ఆవిడ పాడాల్సింది.
పాడాల్సిందే.
మాస్టారు మాస్టారు నా మనసును గెలిచారు, అచ్చం నే కలగన్నట్టే నా పక్కన నిలిచారు.
బాగా పాడారు. రాదు రాదు అన్నారు, బాగానే పాడారు ఇద్దరు. సో అయితే మన రాయలసీమ వంకాయ కారం అయితే రెడీ అయిపోయింది. సో చూడడానికి చాలా టెంప్టింగ్ ఉంది, స్మెల్ అయితే అదిరిపోయింది. సో టేస్ట్ చేసేద్దామా?
రెడీ.
సో రాయలసీమ వంకాయ కారం అయితే రెడీ అయిపోయింది. సో దీన్ని టేస్ట్ చేసేద్దాం. టేస్ట్ చేద్దామా?
టేస్ట్ చేయండి. సో టేస్ట్ చేసి చెప్పండి ఎలా ఉందో.
సో మీ వారు నేర్పించిన రెసిపీ కాబట్టి ఫస్ట్ మీ హస్బెండ్కి తినిపించండి.
లేదండి, మీరు టేస్ట్ చేసి చెప్పండి, మాదేముందిలే కానీ.
సో టేస్ట్ చేసేద్దాం. సో రాయలసీమ వంకాయ కారం ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను.
చాలా బాగుందండి. దీన్ని వేడి వేడి రైస్లో పెట్టుకొని తింటే చాలా బాగుంది. సో చూసారు కదా రాయలసీమ వంకాయ కారం. సో ఇంత మంచి చక్కటి రెసిపీని మనకు అందజేసినందుకు కావ్య గారు అండ్ కళ్యాణ్ గారు చాలా thanks అండి. రెసిపీ అయితే చాలా బాగుంది. ఇలాంటి వెరైటీ వెరైటీ కుకీస్ అన్ని మీరు చేసి రెసిపీస్ అన్ని మా ఎంటీవీకి మీరు అందించండి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you అండి.
Sure sure thank you అండి.
Thank you అండి.
టీవీలో చూడటమే తప్పితే ఇలా చేస్తానని నేను అనుకోలేదు. సో నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు mtv వాళ్ళకి చాలా thanks. So please like, share and subscribe to M T V channel.
Share and subscribe M T V channel.
Me T V, mtv.
మన టీవీ mtv.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.